ఒకరైన లలిత్ కుమారు ఇచ్చిన సాక్ష్యం ఇది కదా సమాజానికి కావాల్సి.
చెప్తాను చూడండి, రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద ఎపిసోడ్స్ వస్తాయి కాబట్టి. చాప్టర్ వన్, శివలింగం చిక్కుముడులు, శివలింగం గురించి సమాజంలో మూఢనమ్మకం. ఆ తర్వాత మనువాద దేవుళ్ళు చేసిన మానభంగాలు, విగ్రహారాధన, మనువాదుల వితండవాదన, కూతురుతో తండ్రి సంభోగము, తల్లితో కొడుకు సంభోగము, మనువాదుల మత గ్రంథాల్లో స్త్రీల స్థానము, వితంతువులు మనువాదుల విషవలయంలో విగత జీవులు, సంతానం లేని స్త్రీలకు అంతులేని అవమానము, బాల్య వివాహములు, బాలికల పాలిట బలిపీఠములు, సతీ సహగమనము, స్త్రీ జాతి హననము, దేవదాసి, మనువాద గ్రంథాల్లో అశ్లీలత, రోత, బూతు, అగ్నిదేవుడికి వీర్యం త్రాగించిన శివుడు, నా వృషణాలను తినండి దేవతలకు శివుడి బోధ, గర్భవతి అయిన వదినను చరచిన దేవతల గురువు, హిందుత్వంపై అంబేద్కర్ గారి అద్భుతమైన విశ్లేషణ. ఎందుకంటే హిందుత్వం గురించి మాట్లాడాడు కాబట్టి అంబేద్కర్ అద్భుతమైన విశ్లేషణ అనిపిస్తుంది. అదే అంబేద్కర్ హిందుత్వం గురించి కాకుండా క్రిస్టియానిటీ గురించి మాట్లాడుంటే అప్పుడు ఈ నోట్లో బెల్లం గడ్డెట్టుకునేవాడు, లేకపోతే ఏసు ఏసు ఏదన్నా పెట్టుకునేవాడు. ఇంకా రెండో పుస్తకంలో రాముడి రహస్యాలు, రాముడు మాంసాహారి, సీతారాములు మాంసం తిని మద్యం తాగినట్టు రామాయణంలో వాల్మీకి రాశాడు. ఇది మామ చెప్పిందా లేకపోతే ఆ బుక్ బోడిగాడు భూమిగాడు చెప్పాడు, చోటా భూమిగాడు. కృష్ణుడు రహస్యాలు, కృష్ణుడు మాంసాహారి, కృష్ణుడు మద్యపాని, మనువాద గ్రంథాల్లో శూద్రుల దీనగాథలు. అబ్బో ఇందులో భయంకరమైన చాప్టర్స్ ఉన్నాయి ఒక ఇరవై పాతిక చాప్టర్స్ ఉన్నాయి. నన్ను నమ్మకపోతే నరకమే అంటున్న మనువాద దేవుళ్ళు, మనువాదుల మత గ్రంథాల్లో ఉన్న భయంకరమైన సైన్స్, కన్యా పరీక్ష, మానవతి అయిన అనసూయను మానభంగం చేయబోయిన త్రిమూర్తులు, అన్న వీర్యముతో చెల్లెలు గర్భవతి, శివుని భార్యను కామించిన బ్రహ్మ, గురువు శిష్యుడు ఇద్దరూ దుర్మార్గులే, మనువాద దేవుళ్ళందరూ మనుషులందరికన్నా పాపులే, కన్నీటి నదిలో స్నానం చేసిన పరశురాముడు భార్యను తార్చటం తప్పు కాదంటున్న మనువాదులు, బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వని వాడు నిర్దాక్షిణ్యముగా నరకానికేనట, మనువాదుల శాస్త్రాలపై యోగి వేమన సంధించిన అస్త్రాలు.
నిజం కదా, ఇది వాస్తవమే కదా? ఏం చెప్తున్నాడు లలిత్ కుమార్?